Praise the lord. మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం కొద్ది మాటలు ధ్యానించుకుందాము. Praise the lord. రోమాపత్రిక నాలుగో అధ్యాయము పదిహేడో వచనం చివరి వచనం కాని చదువుకున్నప్పుడు, నిన్ను అనేక జనములకు తండ్రినిగా తండ్రినిగా నియమించి తిని అని వ్రాయబడి ఉన్నది. నీ సంతానము ఇలాగు ఉండునని చెప్పిన దానిని బట్టి తాను అనేక జనములకు తండ్రి అగునట్లు నిరీక్షణకు ఆధారం లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. మరియు అతడు విశ్వాసమందు బలహీనుడు కాక రమారమి నూరేండ్ల వయస్సు గలవాడై ఉండి అప్పటికి తన శరీరం మృతతుల్యమైనట్టుగా శారా గర్భమును మృతతుల్యమైనట్టు ఆలోచించెను. కానీ అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక దేవుణ్ణి మహిమపరిచి ఆయన వాగ్దానం చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం వలన బలము పొందెను. అందుచేత అది అతనికి నీతిగా ఎంచబడెను. అది అతనికి ఎంచబడినని అతని నిమిత్తం మాత్రమే కాదు కానీ మన ప్రభు అయిన యేసును మృతుల్లోంచి లేపిన వాని యందు విశ్వాసముంచిన మనకును ఎంచబడినని మన నిమిత్తం కూడా వ్రాయబడెను. ఆయన మన అపరాధముల నిమిత్తం అప్పగించబడి మనం నీతిమంతులుగా తీర్చబడుటకై లేపబడెను. Praise the lord. ఇక్కడ ఈ వాక్య భాగంలో అబ్రహాం గురించి నిరీక్షణకి ఆధారం లేనప్పుడు నిరీక్షణ కలిగి దేవుని వాగ్దానాన్ని అబ్రహాము నమ్మాడు. అప్పటికి అబ్రహాంకి వంద సంవత్సరాల వయసు వచ్చింది. అలాగనే శారాకు వయసు కూడా మరి తొంభై సంవత్సరాలు ఉన్నాయి. శారా గర్భం కూడా మృతతుల్యమైనట్టు ఆలోచించాడు. కానీ అవిశ్వాసం వలన దేవుని వాగ్దానాన్ని గురించి సందేహింపక. చూడండి, దేవుడు వాగ్దానం చేసినప్పుడు ఆ వాగ్దానం పొందుకోవడానికి కనీసం శరీరం కూడా సహకరించదు. ఎందుకంటే వృద్ధాప్యం అందున్నారు, శరీరం కూడా మృతతుల్యం అయిపోయింది. అయినప్పుడు కూడా అబ్రహాము అవిశ్వాసపడలేదు, దేవుని వాగ్దానం గురించి సందేహించలేదు. మనం కూడా దేవుని వాగ్దానాలు అనేకం పొందుకొని ఉండుంటాము. దేవుడు అనేక వాగ్దానాలు అంటే అనేక విధాలుగా నీకు వాగ్దానం చేసి మాట్లాడి ఉండొచ్చు. ఆ వాగ్దానాన్ని నీ జీవితాన్ని చూసుకున్నప్పుడు వాగ్దానానికి జీవితానికి సంబంధం లేనట్టు ఉంటుంది. నిజంగా వాగ్దానం మన జీవితంలో జరగదు అన్నట్లుగా ఉంటుంది. ఇప్పుడు అబ్రహాంకి ఎన్నో సంవత్సరాలు అయినప్పటికీ దేవుని వాగ్దానం నెరవేర్చబడలా. ఇక వృద్ధాప్యానికి వచ్చి ఇక చనిపోయే స్థితికి వచ్చి, అంటే మృతతుల్యమైపోయిన శరీరాన్ని బట్టి కూడా దేవుణ్ణి సందేహించలేదంట. మనమైతే పరిస్థితుల వైపు చూసినప్పుడు నిజంగా దేవుని వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడిద్దా, అప్పుడేదో దేవుడు చెప్పాడు కానీ ఇప్పుడు నెరవేర్చబడిద్దని సందేహిస్తారు. కానీ ఇక్కడ అబ్రహాము వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడుగా ఎంచాడు. ఆయన నెరవేర్చుటకు, వాగ్దానం చేసిందని నెరవేర్చుటకు సమర్థులని రూఢీగా విశ్వసించి విశ్వాసం వల్ల బలం పొందాడంట. Praise the lord. అసలు అక్కడ ఆధారం ఏం లేకపోయినా కూడా అబ్రహాము విశ్వాసంతో ఉన్నాడు. నీకు దేవుడు చేసిన వాగ్దానం నెరవేర్చబడాలంటే మొదటగా నీలో ఏముండాలంటే విశ్వాసం ఉండాలి. పరిస్థితులు ఏ విధంగా ఉన్నా పరిస్థితుల వైపు కాక దేవుని వైపు చూడాలి. ఒకవేళ దేవుని సేవలో వాడుకుంటానని దేవుడు మాట్లాడాడనుకో, మాట్లాడినప్పుడు కూడా నీకున్న పరిస్థితులు బట్టి ఆ వ్యక్తిని చూస్తే, ఆ పరిస్థితులు చూస్తే నమ్మలేము. కానీ దేవుని వాగ్దానాన్ని చూసి అబ్రహాం ఏ విధంగా విశ్వాసంతో ఉన్నాడో అలాగా ఎప్పుడైతే దేవుని బిడ్డలారా విశ్వాసం కలిగి ఉంటారో దేవుని వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటారు. అనేక జనములకు తండ్రిగా అబ్రహాముని దేవుడు మరి నియమించాడు. Praise the lord. తన సంతానాన్ని కూడా ఆశీర్వదించాడు దేవుడు. అబ్రహాము వాగ్దానాన్ని పొందుకున్నాడు, మరి నెరవేర్చడానికి సమర్థులని కూడా నమ్మాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఏదైతే దేవుడు మాట్లాడుతున్నాడో ఆయన నమ్మదగిన దేవుడని, ఆయన చెప్పిన మాటను నెరవేరుస్తాడని ఎప్పుడైతే నువ్వు నమ్ముతావో, నమ్ముట నీవంతైతే నమ్మువారికి సమస్తం సాధ్యమే అని చెప్పింది దేవుడు. అబ్రహాము జీవితంలో కార్యం చేసిన దేవుడు సంతానం ఇస్తానని చెప్పేసి దేవుడు వాగ్దానం చేసిన దేవుడు మరి నమ్మదగిన వాడిని ఎంచినప్పుడు ఖచ్చితంగా కార్యం అక్కడ జరిగింది. కాబట్టి దేవుడు నీ జీవితంలో కూడా జరిగిస్తాడు కార్యం. అయితే నీవు పరిస్థితుల వైపు కాక దేవుని వైపు చూసి వాగ్దానాన్ని విశ్వసించినప్పుడు దేవుడు తప్పకుండా కార్యం జరిగిస్తాడు. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.